హలో అండి, welcome to Swathi twin stars. ఇవాళ cabbage pesarapappu curry చేస్తున్నానండి. వీటికి కావాల్సింది cabbage, two onions, two tomatoes, twenty five పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, త్రీ స్పూన్ల పెసరపప్పును తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అది వేడయ్యాక కొంచెం చిటికెడు ఆవాలు వేసుకోండి. అవి చిటపటమనగా కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. అవి వేగుతుండగా కరివేపాకును తీసుకొని వేసేయండి. అవి చిటపటమంటుండగా పచ్చిమిర్చిని తీసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిర్చి అనేది వేగాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది కాబట్టి పచ్చిమిర్చిని తీసుకొని వేయండి. వేసిన తర్వాత స్పూన్ తీసుకొని కలపాలండి, బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోండి అండ్ బాగా కలపండి. కలిపేసిన తర్వాత అవి కొద్దిగా రంగు మారుతాయండి. రంగు మారాలి, అంతవరకు బాగా కలపండి. ఇప్పుడు ఇప్పుడు రెడీగా ఉంచుకున్న అల్లం పేస్ట్ని వేసి బాగా కలపండి. అలా కలపడం వల్ల అడుగంటకుండా ఉంటుందండి. అలా కలుపుతూనే ఉండండి. బాగా వేగాలి, లేకపోతే పచ్చివాసన వస్తుందండి. ఇప్పుడు బాగానే వేగింది. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోస్ని వేసేయండి. వేసి బాగా కలపండి. అవి మెత్తబడే వరకు వేయించాలి, లేకపోతే పచ్చివాసన వస్తాయండి. అవి కూడా బాగా కొంచెం మెత్తపడేలా వేయించండి. అవి బాగా వేగిన తర్వాత మూడు స్పూన్ల పెసరపప్పు తీసుకున్నాం కదండి, అది వేసేయండి. వేసిన తర్వాత స్పూన్ దగ్గర బాగా కలపండి, లేకపోతే అడుగంటుకుంటుంది పెసరపప్పు. ఇప్పుడు కొద్దిగా పసుపుని తీసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలపండి. పసుపు బాగా పట్టైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్ని కూడా వేసేయండి.
ఇలా వేసిన తర్వాత బాగా కలపండి. కలపకపోతే మొత్తం అడుగంటుకుపోతుందండి. పెసరపప్పు కదండి, కొంచెం అడుగంటుకుపోయే సూచనలు ఎక్కువ కనిపిస్తాయి. పసుపు అన్నీ కలవాలి కాబట్టి బాగా కలపండి. కలిపితేనే అడుగ అడుగంటుకుపోకుండా ఉంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ వేయండి. అదే స్పూన్ దగ్గర పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. అదే స్పూన్ దగ్గర ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేయండి. అలా వేసిన తర్వాత స్పూన్ తీసుకొని బాగా కలపండి. ఇప్పటి వరకు అయితే వాటర్ వేయలేదు కాబట్టి అదంతా ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. సగం గ్లాస్ వాటర్ తీసుకొని పోసేయండి. పోసేసిన తర్వాత కుక్కర్కి విజిల్ వచ్చేలా మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చేలా మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడండి. కర్రీ రెడీ అయిపోయిందండి. వాటర్ లేకుండా ఉంటుందండి. ఇది మొత్తం ఫ్రై లాగా అయిపోతుందండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.